సక్సెస్ చాలాసార్లు చూశాను కానీ బట్ దిస్ సక్సెస్ ఈజ్ సో స్పెషల్ ఆ సక్సెస్ ఎందుకంటే అన్నయ్యతో కలిపి ఉండటం ఇప్పుడు అది స్పెషల్ అది రెండు వచ్చిన యువసదా కోసం అది వాడు ఎన్నో ఏళ్ళ నుంచి నా కోసం వెయిట్ చేస్తున్నాడు నేను అన్న ఎన్టీఆర్ కాంబినేషన్లో లాంచ్ అవ్వాలని అండ్ వాడు హ్యాపీనెస్ చూసి నాకు చాలా ఆనందం ఇది ఈ సక్సెస్ చాలా స్పెషల్ అని చెప్పి ఎందుకన్నానంటే దిస్ ఎన్ ఎమోషన్ ఇది సక్సెస్ అంటం కంటే ఈ ఎమోషన్ని ఇంత అందంగా చేసిన తెలుగు ప్రేక్షకులందరికీ పాదాభివందనం అంటే ఇంత సినిమా చేయాలంటే నా ఒక్కడి వలన సాధ్యం అవ్వదు ఇంత అద్భుతమైన టీం నాకు దొరకటం రాండి సార్ సాబు సార్ యుగంధర్ సాల్మన్ మాస్టర్ పీటర్ మాస్టర్ అండ్ అనిరుద్ వీళ్ళందరూ ఉండబట్టి దేవర ఇంత గొప్ప విజయం సాధించింది వన్స్ అగైన్ ప్రొడ్యూసర్స్ సుధాకర్ గారు కళ్యాణ్ రామ్ గారికి నా స్పెషల్ థ్యాంక్స్ ఇంత పెద్ద సినిమా చేయడానికి ఎవ్రీ మూమెంట్ లో నాకు అండగా ఉన్నందుకు నా యు ఆర్ ఆల్వేస్ స్పెషల్ అండ్ ਮੈਨੂੰ ਤੁਸੀਂ ਚਾਹਤੋਂ ਲਵ